Hello friends, welcome back to our channel. నేను మీ తులసిని. ముందుగా అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేయండి. ఇంకా అలానే లైక్ కూడా చేయండి. మనం లైక్ చేస్తే ఇంకా మన వీడియోస్ చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. ఈరోజు మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కొత్త కుర్చీలు ఏర్పాటు అయితే చేసాము. అది మీకు కూడా చూపిద్దామనేసి వచ్చేసాను. ఇంకా వచ్చేయండి, నాతో పాటు చూసేద్దరు. చూపించేస్తున్నాను మా కుర్చీలు. వచ్చేయండి. ఇవి మా కొత్త కుర్చీలు. దీన్ని అయితే ఇలా కూర్చోవాలన్నమాట. ఎలా ఉంది మా కొత్త కుర్చీలు? సో ఇక్కడ అయితే చాలా న్యాచురల్ వ్యూ ఉంటుంది కదా, అంతే న్యాచురల్గా ఉండాలి. మేము వచ్చినప్పుడు కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయి ఇవైతే. మేమనే కాదు, ఎవరు వచ్చినా కూడా చాలా యూజ్ అవుతుంది. న్యాచురల్ చెట్ల మధ్యలో న్యాచురల్గా చెట్ల కుర్చీలాగా అనమాట. మాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కూడా కమెంట్ చేసేయండి అర్జెంట్గా. Okay, bye bye. And అలానే please like, share, comment to our channel. Bye.